దేవుడి స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. ఆమేన్. ఈరోజు మనం ప్రభు సన్నిధిలో ఉండడానికి దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమవలరా, సంఘంలో ఉన్నవారు ఎలా ఉండాలి అని దేవాది దేవుడు మనతో మాట్లాడుకొని వస్తున్నాడు. నిజంగా సంఘంలో ఎలా ఉన్నామో బయట కూడా అలా ఉండాలి. ఎందుకంటే ప్రభువారు స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ప్రభు మన ఆయన రక్తమిచ్చి మనం కొనుక్కున్నాడు. కాబట్టి సంఘంలో ఉన్న బిడ్డలు ఎలా ఉండాలి అని మాట్లాడుకుని వస్తున్నారు. ఒకటి ఎలా ఉండాలంటే, ఒకటి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. రెండోది కృతజ్ఞులై ఉండాలి. మూడోది చెప్తారండి, మూడోది ఎలాగ ఉండాలండి? దీన మనుషులై ఉండాలి. నాలుగోది ఉపదేశాన్ని అంగీకరించేవారిగా, నిరాకరించకుండా అంగీకరించేవారిగా ఉండాలి ఉపదేశాన్ని. ఐదోది ప్రియమవలరా, హెచ్చు వాటి యందు మనసు పెట్టక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండాలి. ఐదోది ఏంటండి? హెచ్చు వాటి యందు మనసు పెట్టకూడదు, తగ్గువాటి యందు చెప్పండి ఆసక్తులై ఉండాలి. చూసారా, హెచ్చు వాటి యందు చాలామంది మనసు పెడతారు, హెచ్చింపు హెచ్చింపు కావాలి అని. ప్రియమైన బిడ్డలారా, అంటే ఒక శాస్త్రం ఉన్నది. అంటే చాలామంది పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. ఏమని మాట్లాడతారంటే, చారుకి తాలింపు, బట్టకి జాడింపు, మనిషికి పొగిడింపు. ఏం కావాలంటే అండి, మనిషికి పొగిడింపు కావాలి, చారుకి తాలింపు కావాలి, బట్టకి జాడింపు కావాలి. జాడింపు ఉంటేనే బట్ట నీట్గా వస్తుంది, పొగిడింపు ఉంటేనే మనిషి కూడా ఏ పని అయినా చేస్తాడు. అయితే మనం ఎప్పుడు పొగిడినా ఎవరిని పొగడాలంటే దేవుణ్ణి పొగడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అపొస్తలుడు పౌలు కూడా చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను. హల్లెలూయా. అపొస్తలుడు పౌలు మామూలు వ్యక్తి కాదైనా ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే, ప్రేమ చాలా తగ్గించుకొని నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను, అది దేవుని కృపే. నేను ఎలాగ ఉన్నానంటే దేవుని కృపే, దేవుని కృపే. ఎంత తగ్గించుకొని నిజంగా పదమూడు పద్నాలుగు పత్రికలు రాసిన వ్యక్తి అయినా ప్రేమైన దేవుని బిడ్డలారా, అటువంటి వ్యక్తి ఎంత తగ్గి ఎంత హెచ్చించుకోవాలి. అందుకే హెచ్చి వాటి యందు మన మనసు ఎప్పుడు ఉండకూడదు.
ఎప్పుడు మనం దేని విషయంలో ఆసక్తులు చూపించాలంటే తగ్గి వాటి తగ్గించుకోవడానికే మనం చూడాలంట. హల్లెలూయా. తగ్గించుకోవడానికే మనం ఏం చేయాలండి? చూడాలి ప్రభు సన్నిధిలో. నువ్వు ఎంత తగ్గించుకుంటావో అంత హెచ్చిస్తాడు దేవుడు, అంతగా హెచ్చిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతగా హెచ్చించుకున్నాం అనుకోండి, దేవుడు అంతగా తగ్గించేస్తాడు. కాబట్టి ఐదో మాట మనం ఏం చదువుకున్నామంటే హెచ్చు వాటి యందు మన మనస్సు ఉండకూడదు. ఎప్పుడు కూడా సంఘంలో ఉన్న వారికి హెచ్చు ఉండకూడదండి. అంటే హెచ్చు వాటి మీద అంటే పొగిడింపు మనకు అవసరం లేదు. ఎప్పుడు కూడా మన ప్రభునే పొగడాలి. హల్లెలూయా. ఇలాగ ఏదైనా చేసామనుకోండి, ఏదైనా నేను మంచి పని చేశాను అనుకోండి, బా పాస్టర్ గారు ఎంత మంచి పని చేశారు అని పొగిడారు అనుకోండి, నేనేమనాలా? అది దేవుని కృప వల్ల జరిగింది అనాల. ఏమనాలండి? దేవుని కృప వల్ల జరిగింది. మీరు అందరూ నన్ను పొగుడుతున్నారనుకోండి, నేను ఏం ఎక్కేస్తున్నానో మొలం చెట్టు ఎక్కుతున్నానని అర్థం అనమాట. మొలం చెట్టు ఎక్కుతుంటే ఏమవుతుంది? ఉంటుందా చెప్పండమ్మా? తొందరగానే ఇరిగిపోద్ది. వేరే చెట్టు అయినా కొద్దిగా గట్టిగా ఉంటుంది, కానీ మూలం చెట్టు మాత్రం ఉండదు, వెంటనే ఇరిగిపోద్ది. కాబట్టి చాలామందికి మూలం చెట్టు ఎక్కడం చాలా ఇష్టం. హల్లెలూయా. కానీ మనం ఎవరిని ప్రభువుకే హెచ్చింపు రావాలి కానీ మనకు రాకూడదు. ఆరో మాట ఏంటంటే ప్రియమవల్లరా, ఆరో మాట తీద్దామా? యాకోబు పత్రిక, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుదాం. ఆరో మాట. ఈ పంతొమ్మిది వచనంలో మూడు మాటలు ఉన్నాయి. ఈరోజు ఈ మూడు మాటలే మనం జ్ఞాపకం చేసుకుందాం. చదువుతారా?
అయితే
నా ప్రియ సహోదరులారా, ఒకటి పంతొమ్మిది అమ్మ యాకోబు పత్రిక.
నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి.
నా ప్రియ సహోదరులారా,
మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడును వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడనై ఉండవలెను.
మీరు ఈ సంగతి ఎదుగురు గనక ప్రతి మనుషుడును వినుటకు ఎగురుపడుటకును మాటలాడుటకు నిదానించుటకును కోపించుటకు నిదానించువాడే ఉండవలెను. హల్లెలూయా. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఈ మూడు మాటలు కూడా ఆరో మాటలోనే ఉన్నాయి. హల్లెలూయా. ఆరో మాట గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఏమన్నాడంటే ప్రియమవలరా, వినుటకు ఎగిరిపడాలి. వినుటకు ఏం చేయాలి చెప్పాలి? వినుటకు ఏ ఏం చేయాలంటే ఎగిరిపడాలి ప్రియమవలరా. అసలు దేని గురించి వినాలి? వింటున్నాం కానీ దేని గురించి వినాలంటే రోమపత్రిక పది పదిహేడులో రాశాడు. రోమపత్రిక పది అధ్యాయం పదిహేడు వచనం రాశాడు. వినుట గురించిన క్రీస్తుని గురించిన మాటలు వినాలంట.
పది పదిహేడులో ఏమో రాశాడంటే, కాగా ఇనుట వలన విశ్వాసము కలుగును, ఇనుట క్రీస్తుని గురించి వినాలంట.
కాగా వినుట వలన విశ్వాసము కలుగు, వినుట క్రీస్తును
హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ప్రియమైన, ఇనుట వలన మనకి విశ్వాసం కలుగుతుంది. ఇనుట వలన మనకి విశ్వాసం కలుగుతుంది కాబట్టి ఆ విశ్వాసమే మన పరలోకాన్ని తీసుకెళ్తుంది. ఆ విశ్వాసమే మన మోక్షానికి నడిపిస్తుంది. ఆ విశ్వాసమే మన పరిస్థితుల నుంచి ముందుకు సాగినింపజేస్తుంది. ఆ విశ్వాసమే మన ఆత్మ జీవితం ముందుకు సాగించేస్తుంది. కాబట్టి అటువంటి విశ్వాసం మనకు కావాలంటే వినాలి ముందు. సంఘంలో ఉన్నవారు ఏం చేయాలంటే వినుటకు వేగిరపడాలి. ప్రియమైన వాళ్ళారా, ఏం వినాలంటే క్రీస్తుని గురించి మాటలు. ఏం వినాలండి? క్రీస్తుని గురించి మాటలు. అందుకే దేవుని వాక్యం వినాలి. ఈ రోజుల్లో ప్రియమైన వాళ్ళారా చాలా సెల్ ఫోన్లు అన్నీ వస్తాయి కదండి. సెల్ ఫోన్ ఆన్ చేయవద్దుకు అన్నీ వస్తాయి, వాక్యాలు వస్తాయి, జోకులు వస్తాయి, జబర్దస్త్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. చాలామంది ఏం చేస్తారు తెలుసా? అన్నీ నొక్కకుండా జబర్దస్త్ నొక్కుతారండి. అది చూసుకొని నవ్వుకోవడానికి. అక్కడ వాక్యం ఉన్నది, దాని ముందు కింద ఉన్నది వాక్యం. ఆ వాక్యం వినరండి చాలామంది. వినటం వల్ల నీకేం కలుగుతుందంటే విశ్వాసం కలుగుతుంది. ప్రియమ వాళ్ళారా, దేవుని మాట గురించి వినుటకు ఎగిరిపడాలి ఎప్పుడు కూడా. ఎప్పుడు ఏ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడా, ఏ మాట ద్వారా నన్ను దేవుడు దర్శిస్తాడని ఎప్పుడు కూడా వినుటకు ఎగురు పడుతూనే ఉండాలండి. ఆసక్తి చూపించాలి ప్రేమ వాళ్ళారా. రేపొద్దున మనం మూడు రోజులు మీటింగ్ పెట్టుకోబోతున్నాం, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు. హల్లెలూయా. దైవజనులు వస్తున్నారు దూర ప్రాంతం నుంచి. అయ్యి ఏ వాక్యం చెప్తారని మనం ఏం చేయాలి? వినుటకు చాలా లేటుగా రావాలి కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఏం చేస్తున్నారు? వినుటకు ఎగిరిపడడం ఏంటంటే లేటుగా రాకూడదు. అయ్యో పాటలు వినాలి ముందు. ఏం వినాలి? పాటలు వినాలి. పాటలు ఒక పాట పోగొట్టుకోకూడదు. ప్రారంభ పాట కూడా ఎప్పుడు కూడా నేను పోగొట్టుకోకూడదు. వాక్యం ముందు నుంచే వినాలి. ఏ దైవజనుల నుంచి ఏ మాట వస్తుందో మాకు తెలీదు కాబట్టి నేను ముందే వినాలి, ముందే ఉండాలి అని మనం ఏం కలిగి ఉండాలంటే ఆసక్తి చూపించాలి, ఎగురు పడాలి. ఇంకా పాటలు పాడతారు కదా, ఇంకా ఆరాధన చేస్తారు కదా. ప్రేమ వాళ్ళరా, టైం అంటే టైమే మనం మెయింటైన్ చేస్తే దేవుడు నిన్ను ఎంతగానో బ్లెస్ చేస్తాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రేమ వాళ్ళరా, దేవుని మా ఈ యొక్క మూడు రోజుల మీటింగ్ కూడా తొమ్మిదిన్నర లోపులోనే ముగించాలని ఆశపడుతున్నాం.
తొందరగానే స్టార్ట్ అవుతుంది, ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది ప్రియమవాళ్ళారా. దైవజనులకి ఎనిమిదిన్నరకి సమయం ఇస్తాము, తొమ్మిదిన్నరకి అలా ముగించేస్తాం. ఎందుకంటే ప్రేమ వల్లరా సమయము చాలా ప్రాముఖ్యత దేవుడి సన్నిధిలో గడిపేది. కాబట్టి వినుటకు మనం ఏం చేయాలంటే ఎగిరిపడాలి, ఎగిరిపడాలి. చాలామంది వినుటకు ఎగిరిపడరండి ప్రేమ వల్లరా. చూడండి, ఒక రోజునండి, ఒక రోజున మీరు అపోస్తుల కార్యము పదహారు అధ్యాయం పద్నాలుగో వచనం మీరు చదివితే, అపోస్తుల కార్యం పదహారు పద్నాలుగో వచనం మీరు చదువుకుంటే, అపోస్తుల పౌలు సముద్రం తీరాన సువార్త ప్రకటిస్తున్నారు. సముద్రం తీరాన ఏం చే ఏం చేస్తున్నారండి? సువార్త ప్రకటిస్తున్నారు. లుదియా అనే ఒక స్త్రీ ప్రభుని ఎరగలేదు. ఆమె వ్యాపారం చేసుకోవడానికి ఆ ప్రాంతానికి వెళ్ళింది. ఏం చేసుకోవడానికి అండి? వ్యాపారం చేసుకోవడానికి. ఆమె ఏం వ్యాపారం అంటే పట్టు వస్త్రాలు వ్యాపారం చేసుకుంటుంది. ఏం వ్యాపారం అండి? పట్టు వస్త్రాలు. మామూలు వస్త్రాలు చాలా కాస్ట్లీ అనమాట. అటువంటి వస్త్రాలు వ్యాపారం చేసుకుంటుంది. చేసుకుంటుండగా పౌలు గారు మాట్లాడుతున్నారు, పక్క నుంచి మాట్లాడుతుంటే ఆ ఆ యొక్క మాటలో చెవిని పెట్టింది లుదియా గారు. ఎప్పుడైతే చెవిని పెట్టిందో వినుడి ద్వారా ఏం కలిగిందంటే విశ్వాసం కలిగింది ఆమెకి. విశ్వాసం కలగని హృదయం తెరబడ్డదండి. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఏం తెరబడ్డదండి? హృదయం తెరబడ్డది. వెంటనే ప్రభువునందు విశ్వాసం ఉంచేసిందండి. ప్రభువునందు విశ్వాసం ఉంచి వెంటనే దైవజనులు బ్రతిమాలుతుంది, అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి కూడా మా కుటుంబానికి ఆ మాటలు చెప్పండి, నేను విన్న మాటలు కూడా ఇప్పుడు నా నేను విన్న ద్వారా నాకు విశ్వాసం కలిగింది, నా హృదయం తెరపడ్డది, కాబట్టి మీరు మా ఇంటికి రండి ప్రభువా, నా మా ఇంటికి రండి. దైవసేవకుని బ్రతిమాలుకుంటుందంటండి, వేడుకుంటుందంట. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రియమవులారా, ఆమె దేవుని మాట వినుట ద్వారా ఆమె గొప్ప విశ్వాసం వచ్చేసింది లుదియా గారికి. గొప్ప విశ్వాసం వచ్చేసినట్లుగా పదహారు అధ్యాయము అపోస్తుల గారి పద్నాలుగు వచనంలో కనపడుతుందండి. ప్రియమైన బిడ్డలారా, ఆమె లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము ఒకటో వచనం మీరు చదువుకున్నట్లయితే ప్రియమవారరా, చదువుకోకముందు జరిగిన స్టోరీ ఏంటంటే జక్కే అనే వ్యక్తి ఎత్తున్నాడు అక్కడ. ఎవరండి? జక్కయ్య. ఈ జక్కయ్య ఏమి ఏమి వృత్తి అంటే పన్ను వసూలు చేసుకునే వ్యక్తి. పన్ను, ఇంటి పన్ను వసూలు చేసుకుంటాడు. ఒక్కసారి వసూలు చేసుకున్నాడు అనుకోని మళ్ళా వసూలు చేసుకుంటాడు, మళ్ళా వసూలు చేసుకుని మళ్ళా గొడవ పెట్టుకొని నీకు ఇవ్వలేదమ్మా అబద్ధం చెప్పేస్తాడు అన్నమాట. అన్యాయంగానే నాలుగైదు సార్లు వసూలు చేసేసుకుంటాడండి. ఒక పన్ను ఐదు ఆరు సార్లు ఏం చేస్తాడండి ఆయన? వసూలు చేసుకు, అంత మూర్ఖుడు ఆయన.
నువ్వు ఇవ్వలేదమ్మా గొడవ పెట్టేస్తాడు ఇంకంతే. అందరి ముందు గొడవ పెట్టేస్తే ఏం చేస్తాను చెప్పండి? ఇచ్చినా మళ్ళీ ఇవ్వడం తప్పుతుందా చెప్పనండి? చాలాసార్లు మీరు అనుభవంలో ఉండొచ్చు. ఇచ్చేసినా వాళ్ళు మనం గొడవ చేస్తుంటే మనం ఏం చేస్తాం చెప్పండి? మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అలా మూర్ఖత్వం అంతేనండి. అంత మూర్ఖుడు ఎవరు అంటే ఎవరండి? జక్కయ్య. అటువంటి వ్యక్తి ఒకరోజు ఇంటి పన్ను వసూలు చేసుకోవడానికి ఊర్లోకి వెళ్ళాడండి. ఊర్లోకి వెళ్తుంటే ఎక్కడి గురించినైనా ఏ ఇంటికి వెళ్ళినా యేసుప్రభు గురించి ఏమంటున్నారండి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటి గురించి అయినా యేసుప్రభు గురించే స్వరం వినబడుతుంది ఆయనకి. యేసు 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 అని స్వరం వినబడుతుందంట. వినబడుతుంటే ఈయనకి అర్థం కావట్లేదు, ఏంటి యేసు ఎవరు అని. మొదటి విషయం మీరు చదువుకుంటే ఆ యేసు ఎవరో చూడాలనుకున్నాడంట ఆయన. హల్లెలూయా. ఏమనిపించిందంట అండి? యేసు ఎవరో చూ అంటే విన్నాడు. ఏ ఇంటికి వెళ్ళినా ఏమని ఏమి వినబడుతుంది? యేసు మాట వినబడుతుంది. యేసు ఈ అద్భుతం చేశాడంట, యేసు ఈ సూచక్రియ చేశాడంట, యేసు ఈ మగవాడు మాట్లాడాడంట, యేసు కుంటివాడు నడిచాడు, కుంటివాడు నడిపించాడంట పలానా దగ్గర, యేసు గుడ్డివాడు చూశాడంట పలానా దగ్గర అని అందరూ చెప్పుకుంటుంటే ఈయన ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ మాటలు వినడం ద్వారా ఈయనకి విశ్వాసం కలిగిందండి. ఎవరికి? జక్కకి. విశ్వాసం కలిగడం ద్వారా ఏం కలిగిందంటే ఆశ కలిగిందండి. హల్లెలూయా. ఆశ కలగనే ఎవరో చూడాలి, ఈయన ఈయన ఎలాగుంటాడో చూడాలి, ఈయన ఈ యేసు ఎవరో నేను చూడాలని ఆసక్తితో. చూడండి, మరి చూడండి, మనకి ఎవరైనా చెప్పారనుకోండి, ఎవరన్నా ఏదైనా చెప్పారనుకో, మనకేమనిపిస్తుంది చెప్పనమ్మా? పలానా దగ్గర ఇలాగ ఎగ్జిబిషన్ ఉన్నది, ఎగ్జిబిషన్ ఉన్నది, దాంట్లో ఎలా జరుగుతుందని నేను చెప్పాను అనుకో, మీకేమనిపిస్తుంది? ఆసక్తి వచ్చేస్తుంది. అయ్యో పాస్టర్ గారు చెప్పారంటే మేము వెళ్ళి కంపల్సరీగా అనిపిస్తుంది లేదండి? ఈ రాత్రి సాయంత్రం ఏం చేస్తారు మీరు? వెళ్ళిపోతారు చూడడానికి. అలాగే ఈయన కూడా ఆశ వచ్చేసిందండి. ఈ జక్కీకి కూడా ఆశ వచ్చింది. విన్నాడు కాబట్టి యేసు ఎవరో చూడని ఆశ వచ్చేసింది. అంటే ఆ దారుగుండా వస్తున్నారు వినేసి వెంటనే ముందు వెళ్ళిపోయి మేడి చెట్టు ఎక్కి దాగోని ప్రేమ వల్ల ఆ యేసుని చూద్దామని ఆతృతతో చూస్తుండగా యేసు ప్రభు ఆ చెట్టు దగ్గర ఆగి వెంటనే కళ్ళెత్తి జక్కయ్య త్వరగా దిగన్నాడు అంతే. హల్లెలూయా. ప్రేమ వాళ్ళరా, నిజంగా ఆయన విన్ను విను ద్వారా విశ్వాసం కలిగింది అతనికి. ప్రేమ వాళ్ళరా, ఆ విశ్వాసం అతనికి ఏమొచ్చిందంటే ఆ ఇంటికి రక్షణ వచ్చింది. ఆ ఇంటికి ఏమొచ్చిందండి? రక్షణ వచ్చింది. ఈరోజు ఇనుటకు నువ్వు ఎగిరి పడుతున్నావా? ఇనుటకు ఈ లూదియ ఎగిరి పడ్డది దేవుడి మాటలు వినుటకు, దేవుని వాక్యం వినుటకు. జక్కీ కూడా ఎగిరి పడ్డాడు. ఆయన విన్నాడు కాబట్టి ఆ యేసు ఎవరో చూడాలనుకున్నాడు. ప్రేమ వాళ్ళరా, ఈరోజు ఎందుకు మనం ఆసక్తి చూపించలేకపోతున్నాం, వినుటకు ఎగిరి పడలేకపోతున్నాం? ప్రేమ వాళ్ళరా, మీరు ఆది కాండము ఆది కాండం ప్రేమ వాళ్ళరా ఇరవై ఒకటి అధ్యాయం పన్నెండు వచనం మీరు చదువుకుంటే అక్కడ ఆగర్తో దూత మాట్లాడుతుంది, వెళ్ళిపో, నీ యజమానురాలు మాట విను, నీ యజమానురాలు ఏమైతే చెప్తున్నారో, నీ సార ఏమైతే చెప్తుందో ఆ మాటను నువ్వు ఎందుకు పారిపోవస్తావు అని చెప్పి ఆగర్తో దూత మాట్లాడుతుందండి. హల్లెలూయా. వినుడితో ఎంత ఆశీర్వాదం ప్రేమ వల్లరా. వినుటకు ఏం చేయాలి మనం చెప్పండి? సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలండి? వినుటకు వేగిరపడాలి. కింద రాశాడు, మాట్లాడుటకు నిదానించాలి. మాట్లాడడానికి ఏం చేయాలి? సంఘంలోను నిదానించాలి. నిజంగా చాలామంది విస్తారంగా మాట్లాడతారు ప్రేమ వల్లరా. విస్తారంగా మాటల్లో దోషం ఉండక మానదన్నాడు. ఏదో దోషం విస్తారంగా మాట్లాడుస్తాం అనుకోండి, ఏదో తప్పుడు మాట ప్రేమ వల్ల, ఏదో అబద్ధం మాట, లేదంటే ఏదో అప్పు ఆ దేవునికి బాధ కలిగించే మాట మనలో వచ్చేస్తాయి విస్తారంగా మాటల ద్వారా. అందుకే విస్తారంలో మా విస్తారంగా మాట్లాడదట ఏముంటుందంటే దోషం ఉండక మానదంట సామెతలు రాశాడు ప్రేమ వాళ్ళరా. ఎందుకంటే మాట్లాడుటకు మనం ఏం చేయాలి? విన వినుటకు ఎగిరిపడాలి, మాట్లాడుటకు నిదానించాలి. మాట్లాడకు నిదానించాలి, నిదానించి మాట్లాడాలి. ఎందుకంటే ప్రతి మాటకు మనం దేవునికి లెక్క అప్పు చెప్పాలి. హల్లెలూయా. దేనికి అప్పు చెప్పాలండి? మరి మనం ఎన్ని మాటలు మాట్లాడుతున్నాం మనకు తెలుస్తుందా చెప్పండి? దినానికి ఎన్ని మాటలు మాట్లాడతామో మనకు తెలియకుండా. కానీ దేవుడి దగ్గర మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఏడు వచనంలో రాశాడండి. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఏడులో రాశాడండి ప్రియమ వల్ల, ప్రతి విమర్శ దినమందు నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా లెక్క అప్ప చెప్పవలసి ఉన్నది, లెక్క అప్ప చెప్పవలసి ఉన్నది. అందుకే మనం ఎప్పుడు కూడా వ్యర్థంగా మాట్లాడకుండా మాట్లాడుటకు నిదానించి మాట్లాడాలి. ఎందుకంటే ఆ మాట ఒక్కొ ఒక్కొక్కరి మాట ఆదరిస్తుంది, ఒక్కొక్క మాట ఏం చేస్తుందండి? ఆదరిస్తుంది. ఒక్కొక్క మాట గాయపరుస్తుంది కదండి. చాలామంది చాలామందికి ఒక్కొక్క మాట ఏం చేస్తుందో తెలుసా? గాయం కలుగుతుందండి. అందుకే చాలామంది అంటారు దెబ్బన్న పడతాను కానీ మాట పన్ను అంటారు. మాట అంత భయంకరమైంది, మాట చాలా భయంకరమైంది. ఎందుకు దేవుని వాక్యంలో కూడా రాశాడండి, ఈ నాలిక అన్నదంట ప్రేమ వల్లరా పాము నాలుక కంటే డేంజర్ అంట మన నాలుక. పాము నాలుక కంటే మన నాలుక చాలా డేంజర్ అని యాకోబు పత్రికలను రాశాడు ప్రేమ వల్లరా. చిన్న నాలుకే, చిన్నదే, అడవికి అంత ఏం చేస్తుంది? చిన్న నిప్పే అడవికి చుచ్చు పె మంట పెట్టేస్తుంది అంటండి. నాలుక చిన్నదే, కానీ కొన్ని కుటుంబాలు మాటల ద్వారా, మన మాటల ద్వారా ప్రేమ వల్లరా కొన్ని కుటుంబాలు ఏమైపోతాయి తెలుసండి? వేరైపోతాయి చిన్న మాట ద్వారానే. అందుకే ఎప్పుడు కూడా మనము మాట్లాడుటకు నిదానిస్తూ ఉండాలంట. ఇది మాట్లాడాలి లేదా? మనం ఒకవేళ మాట్లాడకపోతే, దేవా నేను మాట్లాడుతున్నాను అయినా పరిశుద్ధాత్మ సహాయం చేయంటే మన పక్ష నుండి పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. హల్లెలూయా.
ఒక్కోసారి అంటారు నన్ను, పాస్టర్ గారు మేము ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఒక్క మాట మాట్లాడరండి అంటారు. ఏ మేము ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఒక్క మాట మాట్లాడరు అంటారు. అప్పుడు ఆలోచించి ఒకే ఒక్క మాట మాట్లాడతాను, హల్లెలూయా. ఆ మాట వెంటనే సూట్ అయిపోద్ది. తొందరపడిపోకూడదు మనము మాట్లాడేటప్పుడు. అయ్యో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా మనం ఎందుకు మాట్లాడకూడదు అనుకుంటాం. కానీ ప్రియమ వల్లరా, మాట్లాడడానికి నోరుంది, మాట్లాడిన నాలుకున్నది, కానీ అంతగా మనము దైవం ఏంటంటే క్రీస్తు రక్తంలో కడగబడ్డాం కాబట్టి ప్రియమ వల్లరా మన మాట తీరులో మార్పు ఉండాలి. అందుకే మాట వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి. మూడో మాట రాయబడింది, కోపించుట కూడా, కోపడుట కూడా ఏం చేయాలంట? నిదానించాలంట. కోపం మొత్తం సహజమే. మానవుడికి నరుడు కోపము దేవుని నీతి నెరవేర్చదంట. నరుడు కోపము దేవుని నీతి నెరవేర్చదు. కోపం వస్తుంది, సహజంగా కోపం వస్తుంది, కానీ కోపపడుట కూడా నిదానించాలంట. యేసు ప్రభువారు కూడా కోపం వచ్చింది. యేసు ప్రభువారు కూడా ఏమొచ్చిందండి? వచ్చిందా లేదా? దేవుని మందిరాన్ని పాడు చేస్తున్నారు వాళ్ళంతా, వ్యాపారం గృహంగా చేసుకుంటున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు. దేవుని ఆరాధించే స్థలంలో వ్యాపారం చేసుకుంటుంటే దేవుడు కోపం వచ్చేసి కొరడా తీసుకున్నాడు. అపొస్తలుడైన పౌలు కూడా కోపం వచ్చిన సంఘం మీదకి, నేను మీ దగ్గరికి బెత్తం పెట్టుకుని రావాలన్నాడండి. ఏం పెట్టుకుని రమ్మన్నాడు? బెత్తం అని తెలుసండి? మీ దగ్గరికి ఎలా రావాలంటే సంఘంతో అంటున్నాడండి. బెత్తం పెట్టుకుని వస్తే మీకు తెలిసి వస్తుంది అని చెప్పి గట్టిగా, అంటే కోపం వస్తుంది, కోపం వస్తుంది, కానీ కోపపడాలి. కానీ ప్రేమ వల్లరా నిదానించాలి. ఎందుకు కోపపడుతున్నామో ఒకసారి ఆలోచించమనుకోండి ప్రేమ వల్లరా, ఆ కోపం అణిసిపోతుంది. ఒకవేళ కోపపడినా ఒకవేళ కోపపడినా ఎంతవరకు ఉండాలో కోపము? సూర్యుడు అస్తమించకూడదు. హల్లెలూయా. మన కోపం ఎంతవరకు ఉండకూడదండి? సూర్యుడు అస్తమించే లోపు ఆ కోపం చల్లారిపోవాలి. కొంతమంది ఉంటారండి, కోపపడ్డారా ప్రియమైన దేవుని బిడ్డలారా, నెలల నెలలే ఉండిపోతుంది ఆ కోపం. కొంతమంది వారాలు ఉండిపోతుంది. ఓ కోపగించుకున్నారనుకోండి, కొంతమంది అన్నం మీద కోపగించుకుంటారు. దేని మీద అండి? అన్నం ఏం చేసింది? నీ కడుపు నింపి అన్నం మీద కోపగించుకుంటారు కొంతమంది కదండి. కోపగించుకొని ప్రేమ వల్ల అన్నం మీద అలుగుతారు. అన్నం మీద అలిగితే ఎవరికి నష్టం చెప్పండమ్మా?
అది ఎంతవరకు ఉండాలి? ఒకవేళ ఉండి వచ్చింది అలిగిన ఎంతవరకు ఉండాలి? సాయంత్రం ఓతికి క్లోజ్ అయిపోవాలి. ఆ కోపం ఉండకూడదు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. సూర్యుడు అస్తమించాడంటే ఇంక కోపం అన్నది, ఇప్పుడు మా భార్య భర్తను కొట్టుకున్నాం అనుకో, కోపడ్డాం అనుకోండి, పాస్టంగా నేను కోపడ్డాను అనుకోండి, ఎంతవరకు ఉండాలంటే, ఒకవేళ ఆమె అలిగిందనుకో ఎంతవరకు ఉండాలంటే మళ్ళీ సూర్యుడు అస్తమించకూడదు, అంతలో అయిపోవాలి అంతే. అది దైవ బిడ్డ లక్షణాలు. దైవ బిడ్డలకి లక్షణం అంటే అదండి. దైవ బిడ్డలకి లక్షణం అంటే అదే, గుణం అంటే. హల్లెలూయా. కోపపడండి. కోపపడుటకు ఏం చేయాలంట? నిదానించండి, నిదానం చూపించాలి. ఒక అతనికి ప్రేమ వల్లరా, ఒక అతను గాడిద మీద వెళ్తున్నాడండి. ఎక్కడికి యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు, గాడిద మీద ఒకరి దగ్గరికి వెళ్తున్నాడు, వాళ్ళని శపిద్దామని వెళ్తున్నాడు ఇజ్రాయేల్ ప్రజల్ని. గాడిద ఆగిపోయింది, గాడిద ఆగిపోయింది, వెళ్ళనెత్తలేదు. వెళ్ళనెత్తంటే గాడిద కొడుతున్నాడు, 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 కొడుతున్నాడు. తర్వాత గాడిద మీద ఎందుకు నా మాట వింటలేదని మళ్ళీ దిగేసి గాడిదని కొడుతుంటే గాడిద మాట్లాడుతుంది. హల్లెలూయా. ఎవరు మాట్లాడుతున్నారు? ఆయన కోపం ఎవరి మీద ఉన్నదంటే ఇశ్రాయేలు జనాంగం మీద ఉన్నది. ప్రియమ వాళ్ళరా, మీరు న్యాయాధిపతుల గ్రంథంలో చదువుకుంటా మాట ఉంటుంది. అతని కోపం ఎంత మామూలు కోపం రాలేదంటండి. ప్రియమైన బిడ్డలారా, అంత కోపం వచ్చినా వెంటనే గాడిద మాట్లాడడం మొదలుపెట్టిందంట. ఏంటి నువ్వు నన్ను కొడుతున్నావు, నువ్వు ఎవరిని శపించడానికి వెళ్తున్నావు అని చెప్పినప్పుడు వెంటనే ఏంటి నా మీద మళ్ళా నువ్వు మా ఏం చేయాలా, ఏంటి గాడిద మాట్లాడుతుందని ఆలోచించాలా? ఆలోచించుకుంటా గాడిద ఏంటి గాడిద వాక్ వస్తుందంటే అని అనుకోకుండా మళ్ళీ నా మీద తిరగబడతా మళ్ళీ కొట్టడం మొదలు పెడుతున్నారు. వెంటనే దేవుని దూత కనపడ్డదంట. హల్లెలూయా. దేవుని దూత కనపడగానే వెంటనే ఆయనలో ఉన్న కోపం అంతా ఏమైపోయింది తెలుసండి? చల్లారిపోయింది. హల్లెలూయా. రాజుకి కూడా నెబుకద్నెజరు కూడా కోపం వచ్చింది. షద్రకు మేషాకు అబేద్నెగోలు చేసిన పనికి కూడా ఎవరికి వచ్చింది కోపం? నెబుకద్నెజరు కూడా కోపం వచ్చి కోపంలో మళ్ళీ ఆగ్రహం వచ్చేసిందంట. కోపంలో ఏమొచ్చిందండి చెప్పండి? ఆగ్రహం అంటే ఏం చెప్పండి? హై బీపీ వచ్చేసింది దానికి. చెప్పండి, ఈ కాలంలో చెప్పాలన్నమాట. ఆగ్రహం అంటే ఈ కాలంలో హై బీపీ. ఇంకా హై బీపీ వచ్చిన వాళ్ళకి ఎలాగుంటుంది చెప్పండి? ఇంకా మామూలుగా ఉంటుంది. ఇంకా ఏడు రెట్లు పెంచేటి అగ్ని అని ఇచ్చాడు కోపంతో. ఏడు రెట్లు పెంచేసిన ప్రియమైన దేవుని బిడ్డలారా, అగ్నిగుండలు అయిపోదికి వాళ్ళ కాలకుండా ఉంటే ఆయన కోపం చల్లారిపోయింది. చెప్తున్న మాట ఏంటంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడే గొప్ప దేవుడు అని సాక్ష్యం చెప్పాడండి. హల్లెలూయా. ఏలి వాళ్ళు కూడా కోపం రావచ్చు కానీ నిదానించారు.
కోపం రావచ్చు, కానీ మనం ఏం చేయాలంటే నిదానించాలి. ఆరో మాట ఏంటంటే ప్రియమవలరా, వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి, కోపించుటకు కూడా ఏం చేయాలి మనము చెప్పండి? కోపం కోపపడుతున్నామంటే ఏం చేయాలి? ఆలోచించాలి. ఎందుకు ఈ కోపం పడుతున్నాను అన్న ఆలోచించామనుకో కోపం చల్లారిపోతుంది. ఆలోచనలో ఏమైపోతుంది? కోపం చల్లారిపోతుంది. ఎందుకంటే మనిషి కోపము నీతి నీతిమంతులుగా మనం తీర్చలేదు. హల్లెలూయా. కాబట్టి దేవుని నీతి నెరవేర్చాలంటే మన కోపము ఉండడానికి వీల్లేదు. మన కోపము సిలువైపడాలి. హల్లెలూయా. పౌలు కంటే మన కోపం కానా? పౌలుకి ఎంత కోపమో కదండి. కానీ ఎప్పుడైతే సిలువైపడ్డాడో, క్రీస్తు సిలువైపడ్డాడో ప్రేమ, ఆ కోపం అంతా చచ్చిపోయింది. ప్రేమతోటి మాట్లాడుతున్నాడు, ప్రేమతోటి పలకరిస్తున్నాడు, ప్రేమతోటి నడుచుకుంటున్నాడు ప్రేమ వాళ్ళారా. కానీ అలాగే జీవించాడు కాబట్టి ఆయన గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి సంఘంలో ఉన్నవారు ఎలా ఉండాలి చెప్తారా మరొకసారి? సంఘంలో ఎలా ఉన్నవారు ఎలా ఉండాలండి? పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి, కృతజ్ఞులై ఉండాలి, తర్వాత తర్వాత దీన మనసు కలిగి ఉండాలి, తర్వాత అండి ఉపదేశాన్ని అంగీకరించేవారిగా ఉండాలి, తర్వాత అండి హెచ్చు వాటి యందు మనిషి పెట్టకూడదు. తర్వాత ఏం చేయాలంటే వినుటకు వేగిరపడి మాట్లాడుటకు నిదానించి కోపించుటకు కూడా నిదానించాలి. నిదానించుటకు ప్రభు కృప మన అందరికీ తోడే ఉండి నడిపించను గాక. ఆమేన్. అందరు కూడా కండ్లు మూసుకుందాము, చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగింపులోకి వద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్క నిమిషం ప్రార్థన చేయండి, ఒక్క నిమిషం ప్రార్థన చేయండి ప్రేమ వాళ్ళరా. ఈరోజు మాట్లాడుటకు వినుటకు వేగిరపడాలి, వినుటకు వేగిరపడాలి. క్రీస్తుని మాటలు వినుటకు, దేవుని వాక్యం వినుటకు మనం వేగిర పడుతున్నామా? దేవుని వాక్యం వినుటకు ఎగిరి పడుతున్నామా ప్రేమ వాళ్ళరా? నువ్వు దేవుని వాక్యం వినుట ద్వారా నీకు విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసమే నిన్ను పరలోకానికి నడిపిస్తుంది. పరలోకంలో రెండు కాళ్ళు అడుగుపెట్టినంత వరకు మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలంటే నువ్వు ఎప్పుడు దేవుని వాక్యం విను, వినాలి, మాట్లాడుటకు నిదానించాలి, కోపించుటకు నిదానించాలి. కోపం కోపం వస్తుంది కానీ కోపపడుటకు కూడా నిదానించు, ఒక్కసారి ఆలోచించు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా వాక్యము నీ హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయాలి. ప్రభా, నేను నీ మాటలు వినుటకు ఎగురుపడుటకు నన్ను సిద్ధపరచయ్యా. నేను మాట్లాడుటకు ఒకవేళ విస్తారమైన మాటలు దోషం వండక మానదన్నావు. ఒకవేళ విస్తారంగా ఎప్పుడైనా మాట్లాడుంటే దయతో నన్ను క్షమించు, నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు అని ప్రభుని అడుగుదాము, ప్రభుని వేడుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఉండండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, ఆశ్చర్యకరుడివి. ఇంతవరకు తోడుగొండి నాయన. కొన్ని నిమిషాలు మీరు మాతో మీరు మాట్లాడారు. ఈ ఆరో మాట సంఘంలో ఎలా ఉండాలి, ఉన్నవారు ఎలా ఉండాలని మీరు మాట్లాడుకొని వస్తున్నారు కాబట్టి నాయన, మేము ఇలా ఉండుటకు మమ్మల్ని సిద్ధపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటారని ప్రభా, మా ఎదుట ఉన్న ఆ యొక్క మూడు రోజుల మీటింగ్స్ అద్భుతంగా జరుగుటకు కూడా మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకోమని, నిన్న వాక్యం హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.